Pedapudi మండలం పెద్దాడ గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరియు అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, రాజనగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో టీడీపీ జనసేన బీజేపీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టీడీపీ జనసేన బీజేపీ గ్రామ నాయకులు పరిచయం చేసుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికలలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరడం జరిగింది. టీడీపీ జనసేన బీజేపీ గ్రామ నాయకులు, కార్యకర్తలు అందరినీ కలుపుకుంటూ ఉమ్మడి ఎజెండాను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దాడ టీడీపీ జనసేన బీజేపీ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పేదపూడి మండల టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెద్దాడ గ్రామంలో తెలుగుదేశం జనసేన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం పార్టీ రాజానగరం ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, పెద్దలు పుట్ట గంగాధర చౌదరి గారికి, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వీరస్వామి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రామారావు గారికి, బాబా గారికి, విజయరావు గారికి, సత్యబాబు గారికి, చిట్టిబాబు గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, మరి పెద్దలు అప్పన్న గారికి, వేదిక ముందున్న పెద్దాడ గ్రామ ప్రముఖులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇవాళ మన ఆత్మీయ